Hello everyone, welcome to Lakshmi's Corner. ఈరోజు వీడియోలో meeshoలో అయితే నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. సో ఐటమ్స్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇవన్నీ మనకి హౌస్ వైఫ్స్కి యూజ్ అయ్యే థింగ్సే ఉంటాయి ఇందులో. అలా హౌస్ వైఫ్స్కనే కాదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఐటమ్ అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది పెన్ హోల్డర్. పెన్ హోల్డర్ నాకు 100 చేంజ్కి వచ్చిందండి. అంటే నేను ఆన్లైన్ పేమెంట్ చేయడం వల్ల ఇంకా అక్కడున్న ఒరిజినల్ ప్రైస్ కన్నా నాకు కొంచెం ఈ ఐటమ్స్ అన్నిటి మీద కూడా ఒరిజినల్ ప్రైస్ కన్నా నాకు కొంచెం డిస్కౌంట్ అయితే వచ్చింది ఆన్లైన్ పేమెంట్ వల్ల. సో నేను పెన్ హోల్డర్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. అండ్ ఇది ఒక రోజ్ వుడ్ కలర్లో ఉంటుంది. రోజ్ వుడ్ ఐడియా ఉంటుంది కదా మీకు. సో రోజ్ వుడ్ కలర్లో ఉంది. అంత ప్లేవుడ్, ఆ ప్లేవుడ్ అంతా చూసారా ప్లేట్స్లా ఉన్నది ఇదంతా. ఈ ప్లేట్స్ అన్నీ ఫిక్సింగ్ అనమాట. ఇది కంప్యూటర్ టేబుల్ మీద ఆఫీస్ పర్పస్, లేకపోతే కిడ్స్కి ఏదైనా పెన్ పెన్సిల్స్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా యూస్ అవుతుంది. ఎంత క్యూట్గా ఉందంటే నాకు ఇది చూడగానే. బట్ దీంట్లో హెవీ ఐటమ్స్ అయితే మనం అయితే అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే ఇది చాలా డెలికేట్గా ఉంది. ఇది just pens, scales, sketches, small small scissors అలా అయితే మనం పెట్టుకోవచ్చు. సో ఇది చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది నాకైతే 100 చేంజ్కి వచ్చింది. మీకు ఈ ఐటమ్ నచ్చితే లేటెస్ట్ ప్రైస్ ఎలా ఉందో meeshoలో సెర్చ్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. ఇంకా సెకండ్ ఐటమ్ వచ్చి జ్యువెలరీ ఆర్గనైజర్ పౌచ్ అండి. ఇది ఒక బిగ్ పౌచ్ వస్తుంది. అందులో మనకి మళ్ళీ సెపరేట్ పౌచెస్ వస్తాయి, స్మాల్ స్మాల్ పౌచెస్. అంటే సెపరేట్ సెపరేట్గా మన ఐటమ్స్ అన్నీ ఒకే బాక్స్లో వేసేసుకోకుండా సెపరేట్గా, అంటే ear rings set wise ఉంటాయి కదా మనకి, అలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవచ్చు. ఇందులో 10 పౌచెస్ వచ్చాయి. అన్నీ క్లాత్ మేడే, ప్లాస్టిక్ ఏం అంటే అన్ని క్లాత్తో తయారు చేసినవే, ప్లాస్టిక్ కవర్స్ కాదు. 10 సెపరేట్ పౌచెస్ వచ్చాయి. ఈచ్ పౌచ్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. జిప్స్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. నేను జ్యువెలరీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది సెపరేట్ వీడియో చేస్తాను. ఇది అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది లైవ్ షాపింగ్లో తీసుకున్నాను. దానివల్ల నాకు ఇంకా మంచి డిస్కౌంట్తోనే వచ్చింది, డిస్కౌంట్ ప్రైస్లోనే వచ్చింది. చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాను, బట్ ఇంకా డిస్కౌంట్ తగ్గుతుంది లైవ్ షాపింగ్లో అని చెప్పేసి నేను వెయిట్ చేశాను. ఇప్పటికైతే తీసుకున్నాను. ఇంకా మన థర్డ్ ఐటమ్ వచ్చి మల్టీపర్పస్ బాస్కెట్ సెట్ అండి. ఈ సెట్ కేవలం మా పాప కోసం తీసుకున్నాను. తన pencils, sketch pens, colour pencils, crayons ఇవన్నీ సెపరేట్గా వేసుకోవడం కోసం నేను ఇలా మల్టీపర్పస్ బాస్కెట్ సెట్ అయితే తీసుకున్నాను. ఈ సెట్లో అయితే 3 వస్తాయి. ఇందులో 3 బాస్కెట్స్ అయితే వస్తాయి. బట్ వన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇది డ్యామేజ్ ప్రోడక్ట్ వచ్చింది నాకు. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి ట్రాన్స్పోర్ట్లో అది కొంచెం బ్రేక్ అయిపోయి ఉంటుంది. బట్ వాళ్ళు వెంటనే మనకి రీఫండ్ ఇచ్చేసారు. అలాగే మనం వేరే ఐటెం కూడా పెట్టేసుకున్నాను సేమ్ ఇదే మోడల్లో. బట్ ఈ బాస్కెట్స్ అయితే కిడ్స్కి అయితే చాలా యూజ్ అవుతాయి. వాళ్ళు ఏవైనా వేసుకోవడానికి, మనం కూడా చిన్న చిన్న పిన్లు, రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివి వేసుకోవడానికి కూడా చాలా క్యూట్గా ఉంది.
ఈ బాస్కెట్ సెట్ అయితే బాగా యూస్ అవుతుంది. కలర్ కూడా ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, బ్లూ అండ్ పింక్. పాపకి పింక్ ఇష్టం అని చెప్పి పింక్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్లవర్ వేస్ సెట్ అండి. ఇది 4 వచ్చాయి ఇందులోని. ఇది కూడా నేను లైవ్ షాపింగ్లోనే తీసుకున్నాను. కలర్స్ నాకు బాగా అట్రాక్టివ్గా అనిపించాయి. సో మన డెకరేటివ్ పర్పస్ మీద షో పీసెస్ కింద యూజ్ అవుతాయని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్లవర్ వేజెస్ మనం meeshoలో చూస్తున్నప్పుడు ఇవి ఏంటి డెలికేట్గా ఉంటాయా అనుకుని మనం అవాయిడ్ చేస్తాము. బట్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. ఆ కింద పాట్ కూడా చాలా బరువుగా ఉంటుంది. నేను ఇలాంటివి ఇది 2 సెకండ్ సెట్ అనమాట నేను తీసుకోవడం. అంత క్యూట్గా ఉన్నాయి. ఈ పైన ఫ్లవర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడు. మీకు కనుక గ్రీనరీ నచ్చితే ఫుల్ గ్రీనరీ ప్లాంట్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి meeshoలో. అవి ఇంకా కూడా క్యూట్గా ఇంకా కూడా చాలా బాగుంటాయి. కిచెన్లో కానీ లేకపోతే మనము షోకేస్లో కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. లాస్ట్ ఐటమ్ వచ్చి లాండ్రీ బాస్కెట్ తీసుకున్నానండి. ఇది చూడడానికి ఎంత బాగుందంటే అంత బాగుందండి. బట్ ఇదంతా కూడా కార్డ్బోర్డ్తో చేసి పైన క్లాత్ అయితే ఇచ్చారు. ఈ లాండ్రీ బాస్కెట్ అయితే నాకు 250 బిలో పడ్డదండి. చాలా యూస్ అవుతుంది. ప్రజెంట్ అయితే నేను వాడుతున్నాను. బట్ ఏంటంటే హెవీ థింగ్స్ అయితే మాత్రం అస్సలు వేయకూడదండి. అంటే జీన్సెస్, బ్లాంకెట్స్ ఇలాంటివి వేస్తే కనుక ఇది ఖచ్చితంగా చిరిగిపోతుంది. ఎందుకంటే ఇది ఫుల్లీ కార్డ్బోర్డ్తో చేసింది, పైన క్లాత్తో కవర్ చేశారు. యాక్చువల్లీ ఇది నాకు అంత ఐడియా లేదు ఇది కార్డ్బోర్డ్ ఉంటుందని. వచ్చిన తర్వాత అయితే నేనే షాక్ అయ్యాను. ఇది 250 రూపీస్ కాస్ట్ ఎక్కువనే అనిపించింది. బట్ నేనైతే పాప బట్టలు అవి వేస్తూ ఉంటా, పాప బట్టలు అవి వేసుకుంటాను. చిన్న చిన్న ఏమైనా థింగ్స్ వేసుకోవడానికి, లేకపోతే పాప ఏమైనా టెడ్డీ బేర్స్ అవి టాయ్స్ అలాగ ఉన్నప్పుడు ఇది యూజ్ చేసుకుంటున్నాను. ఇది ఇంట్లోకి అయితే చూడడానికి లుకింగ్ వైజ్ బెడ్రూమ్లో కానీ ఏదైనా కార్నర్ సైడ్ కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది. బట్ హెవీ అయితే మాత్రం అసలు వేయకూడదండి. మీకు వెంటనే ఇది వంగిపోతుంది, చిరిగిపోవడం అయితే ఉండదు. కానీ ఇది కార్డ్బోర్డ్తో మేడ్ చేసింది, ఇది కార్డ్బోర్డ్తో తయారు చేశారు కాబట్టి ఇది కాస్త వంగిపోతుంది, అటు ఇటు బెండ్ అయిపోతుంది. చూస్తున్నారా ఇది ఎంత బాగా ఇది డిజైన్ చేశారంటే చూడడానికైతే లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది.
ఇదండి నా meesho కలెక్షన్స్ ఫస్ట్ వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా మరిన్ని updates, latest collections, jewellery collections, cooking videos ఇంకా మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి. Please subscribe my channel. Thanks for watching.